పూర్తిగా వివస్త్రను చేసి నగ్నంగా ఫోటోలు, వీడియోలు అవన్నీ కూడా తీసుకొని పెట్టుకున్నాడు. ఆ మహిళ అమాయకంగా అవన్నీ కూడా ఏమీ తెలియకుండానే పూజలో కూర్చుంది. వాటిని పూజారి ఆమెకు తెలియకుండా ఆ వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసి పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ మహిళకి ఆ అట్లా పూజ చెయ్యాలి అన్నటువంటి విషయం తెలియదు. కానీ ఆమె కేరళకు వెళ్ళిన తర్వాత ఆ పూజారి ఆమెని ఒప్పించి ఇలాగే చేస్తేనే మీ సమస్యలు తీరుతాయని చెప్పి ఆమెను పూర్తిగా నమ్మించిన తర్వాత ఆ పూజ చేయించి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు అదే అదనుగా మా మార్చుకున్నటువంటి ఆ పూజారి ఆ మహిళని వేధించడం స్టార్ట్ చేశాడు. నువ్వు మళ్ళీ ఇంకోసారి రావాల్సిందే, అప్పుడే పూజ అయిపోలేదు, మళ్ళీ ఇంకోసారి పూజ చేపియాల్సిందే అంటే డబ్బులకు డబ్బులు లాగాడు. ఆ తర్వాత నగ్నంగా ఆమెతో పూజారి ఏవైతే పూజలు చేయించాడో ఆ వీడియోలు ఫోటోలు అన్నీ తన దగ్గర పెట్టుకున్నాడు. నువ్వు రావాల్సిందే, ఇంకోసారి పూజ చేయించుకోవాల్సిందే, ఇంత ఖర్చు అవుతుంది అని ఆమెను మళ్ళీ రప్పించి పూర్తిగా ఆమె వీడియోలు అండ్ న్యూడ్ ఫొటోస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ చూపిస్తూ బెదిరించడం స్టార్ట్ చేశాడు. అప్పుడు రెండోసారి కూడా పాపం ఏమీ చేయలేని పరిస్థితిలో, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఆ మహిళ మళ్ళీ ఇంకోసారి కేరళకు వెళ్ళడం, కానీ వెళ్ళిన తర్వాత ఆ పూజారి ఆమె మీద లైంగిక దాడికి పాల్పడ్డాడు.